Hi my dear young boy, my dear Havish, నీకు జన్మదిన శుభాశీస్సులు, శుభాకాంక్షలు. Many more happy returns of the day నాన్న హవీష్. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో భగవంతుని ఆశీస్సులతో మీ కుటుంబ సభ్యుల మధ్య నువ్వు నిండు నూరేళ్ళు జరుపుకోవాలని దీవిస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు చిరంజీవి హవీష్కి. నేను అప్పారావు, జబర్దస్త్ ఆర్టిస్ట్. Enjoy birthday.
ఉంది. గుంటూరు ఒక సినిమా డబ్బింగ్ నిమిత్తం వచ్చినప్పుడు గౌరవనీయ కళాకారులు, ప్రముఖ హార్మోనిస్టు బివి సుబ్బారావు గారికి వారి ముద్దుల హవీష్ ముద్దుల మనవడు బర్త్డే సందర్భంగా అనుకోని అతిథిగా వచ్చాను. నాకు కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. నేను కళాకారుల కుటుంబంలో నుంచి ఈ అబ్బాయి ఇంకా బాగా ఉన్నత విద్యావంతుడు అవ్వాలని వాళ్ళ తల్లిదండ్రులకి,
వాళ్ళ తాత అమ్మమ్మకి.
తాత అమ్మమ్మలకి కూడా చాలా గొప్ప పేరు తీసుకొచ్చే పుత్రుడు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ తాతగారిలో నువ్వు కూడా హార్మోనిస్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అదే ప్రొఫెషన్ కాదు, అదొక టైం పాస్గా ఉండాలని, ఇంకా నువ్వు ఉన్నత విద్యావంతుడు అవ్వాలని, మంచి మంచి పెద్ద పెద్ద చదువులు చదవాలని. God bless you Havish. పుట్టినరోజు శుభాకాంక్షలు.
క్లాప్స్.
దా నాన్న, ఆ పాపను కూడా రమ్మను.
ఎందుకే ఈ అమ్మాయి ప్రతిదీ ఏడుస్తుంది.
దా, దారా. కేక్ వద్దా?
వెళ్ళకు.
కేక్ వద్దా? ఏడిస్తే కేక్ ఎవరు? కట్ చేస్తానన్నా. Happy birthday.
Happy birthday to Avish. Happy birthday to you.
My dear Havish. లాగు నాన్న.
లాగు, చేత్తో.
ఇలా లాగు. దాన్ని అలా లాగు. అంతే. పెట్టు. తాతగారు పెట్టు. తాతగారు పెట్టు. పర్లేదు, ఈ ఒక్కరోజు తినేయండి. షుగర్ అది లేదు కదా. మాకంటే షుగర్ ఎఫెక్ట్. లాగు ఒకసారి. చిన్న బాబు. ఇది నాన్న, ఇది నాన్న. ఇది బాబు. చిన్నది పెట్టా. మామ పెట్టు. సూపర్.
వాడు కూడా వాయిస్తున్నాడండి పియానో.
ఇప్పుడు మామ పెట్టు.
వాడు కూడా వాయిస్తున్నాడు వాళ్ళ తాతతో పాటు.
అవునా? అది ఒక ఆర్ట్, మన దగ్గరికి పోదు. ఉండడం మంచిది. హవీష్ నేర్చుకోవాలని కూడా కోరుకుంటున్నాను.
హవీష్ వాయిస్తున్నాడు, బాగా.
చిన్న చిన్న మొక్కలు పెట్టు, మామ పెట్టు, అందరికీ పెట్టేసి. నేను కూడా పెడతాను.
దగ్గరికి వచ్చే చెప్పండి, అందరూ వస్తున్నారా?
అవేష్ దా,
నువ్వు ఉండవండి దాని పక్కన
నేను ఎక్కడ ఉండాలి?
దా మా అన్నయ్య పెట్టరా.
అటు.
అక్కడి నుంచి పెట్టు, అన్నయ్య పెట్టు.
ఇప్పుడు అన్నయ్య బర్త్డే అంటే చెల్లికే కదా. నువ్వు కూడా పెట్టాలి.
ఇటు తిరగమ్మా భవన.
ఇలా తిరిగి, ఇలా తిరిగి. కూర్చోరా, కూర్చోరా.
అది
ఎందుకంటే మీకు ఉద్యోగం ఉంది, 50,000 60,000 వస్తాయి, పిల్లలు ఎదుగొచ్చారు, ఇంకా ఇవన్నీ ఎందుకు రాత్రిపూట వెళ్ళిపోయి 11 స్టార్ట్ చేసి తెల్లవారులు ఆరోగ్యం చెడిపోద్ది, మళ్ళీ ఉదయం వస్తారు, డ్యూటీకి వెళ్తారు అని అనుకుంటారు కదా. ఇది ఒక ప్యాషన్ అంతే.
నిమ్మకాయ చట్నీ అంటారు.
అమ్మ వద్దమ్మా అమ్మ.
బాగా హుషారు, యాక్టివ్, అంత తాత లక్షణాలు మూడు వంతులు వచ్చినాయి.
వేదాంశు
నువ్వు కూడా నుంచో పక్కన. వాడి పక్కకి అటు ఇటు ఉంటే బాగుంటుంది. పెడతాం, ఎత్తరా పెడతాం. వద్దమ్మా. ఉండు, పెట్టించుకో. వద్దా? మెల్ల కూడా గొలుసేద్దాం ఉండు. గొలుసు నాకెందుకు? ఓ గొలుసే, ఇంకేం వెయ్యం. ఎందుకు అసలు?
అమ్మ జేజీ నీకు వరం ఇస్తున్నాను, నువ్వు మళ్ళీ పుడతా.
పోనా?
పెద్ద చెప్పు, పెద్ద చెప్పు కామెడీ.
చెయ్యి ఓమర్ రాయొచ్చుగా రెడ్ బోర్డుతో.
రాసినా? రాసా. అత్తయ్య ఓం అని అంట అత్తయ్య.
ఏ ఎందుకులే, ఎందుకులే అది చేయి చెప్పు.
మీద.
ఎగ్జామ్ రాస్తున్నారు ఇంకా.
రాసావా ఎగ్జాము?
ఈరోజు
బాగా రాసావా?
రాసేసామన్నారు మరి. రేపున్నా మళ్ళీ.
మీరు విజయవాడ అమ్మా ఉండేది?
విజయవాడ.
అది హెడ్ కానిస్టేబుల్ గారు భార్య.
మీరు వెళ్ళి తీసుకొచ్చారా? మీరు ఎలా వచ్చారు?
నేను ఆన్ the వేనే
మీరు ఎలా వచ్చారు?
తమ్ముడితో పాటే వాడు ఆన్ the way come
ఆన్ the వేనే విజయవాడలో పికప్ చేసుకొని వచ్చేసాను.
దమ్మా కూర్చోరా.
కూర్చోండి బాబు, ఆయన మన కుటుంబ సభ్యులే.
నువ్వు కూడా కూర్చో అటు.
కూర్చో,
దమ్మా కూర్చోరా.
అమ్మాయి నాకన్నా ఎక్కువ భయం.
ఏం పేరు నీ పేరు?
చెప్పు.
ఏమేమి చెప్ప, వెళ్ళి కూర్చోపో.
ఓనా.
అటు కూర్చో, కూర్చో.
ఆడ కూర్చో.
ఉంటా విషయం.
ఇటు తిప్పు మొహం కూడా. ఒకసారి తీసిన తాతయ్య తీసినాక ఇటు తిప్పు. నువ్వు ఇటు తిప్పు. అదే.
నవ్వుమా.
సరిగ్గా చూడు, నవ్వుతాడు మేము పడుపడతాను పోయి నానాగా.
పైకి లేవు కామెడీ. నువ్వు కూడా జాయిన్ అవ్వు పోనా.
సరిగ్గా చూడు.
పోనా
ఇప్పుడు మళ్ళీ ఇటు ఉండు, వీడియో
ఎంత చెప్తా?
పోనా, నువ్వు కూడా జాయిన్ అవ్వు.
తీస్తున్నాడు. ఇదిగో ఇటు పెట్టు, ఇటు పెట్టు తాతమ్మని. ఇక్కడ నుంచొని ఇటు అనరా తాతమ్మని. ఇక్కడ నుంచొని ఇటు ఆశీర్వదించినట్టు ఇటాను. అదే కృష్ణుడు నుంచో పైతే నెత్తిన పెట్టమాకు, ఇట్టాను ఇట్టాను.
అటు తాతయ్య అంటుంది.
అది
కాళ్ళ నమస్కారం పెట్టుకో కృష్ణుడు. మళ్ళీ కృష్ణుడు కాళ్ళ నమస్కారం పెట్టుకో కృష్ణుడు.
ఇదిగో హవిష్, హవిష్ ఇదిగో. వద్దులే కాలిక
నువ్వే పెట్టుకో, నువ్వే పెట్టుకో. బోనా నువ్వు కూడా.
కేజీకి పెట్టు.
బోనా బోనా వెళ్ళు నువ్వు కూడా. ఇటు తిరుగు, అటు అట్టా.
రేపేద్దాం.
ఇద్దరు నుంచండి.
ఓయ్ పుల్లి పిల్ల లే.
బాగా రా.
ఓమన్ రాయాలి, త్రీ అని రాసావేంది? త్రీ రాయాలి.
నువ్వు కూర్చుంటావు అటు కూర్చుంటారు మా పక్కన.
ఊర చుక్కలు పెడతారు. ఎవరు మేమా? ఎందుకు ఇప్పుడు? ఎందుకని ఏముంది?
కుంకం తిందా?
ఏం ప్రొఫెషనల్ ఏం లేదుగా.
అయితే దాన్ని
ఎవరినైనా ఇగో ఈడే వస్తున్నాడు, ఇగో చుక్కలు పెట్టుకోండి.
ఇక్కడ నుంచి
ఈయన ఏదో ఇంట్రెస్ట్ ఊదుకున్నాడు కాసేపు.
ఏది?
ఏంటది? ఇటు చూడు తాతయ్య కంటే.
ఈ 1902 నెంబర్ చూడండి,
ఎట్లా అనాలా?
ఆ.
చూడండి మేడం.
ఇప్పుడు తాతమ్మ పక్కన కూర్చో. ఇందా తీసారా?
ఇదిగో నాకు ఇంకోటి.
చూడలేక ఏడొచ్చింది?
మేడం, ఇటు తిరుగు. ఓయ్, తిరుగు తిరుగు.
అదే వెరీ గుడ్. అదే ఆహా, చిలుసులు బాగా వేస్తావు.
దండం పెట్టుకో.
దండం పెట్టుకో దేవుడికి. ఆహా ఆహా, ఓయ్
బొడ్డు సుబ్బారావు నరకండి ఇది.
నేనా అన్నా ఇందాక.
తీసా ఇక్కడ అరవై వస్తా.
తీసా తీస్తాను.
వాయించుకో ఫ్రీగా.
ఇదిగో దీని చూడు, దీని చూడు.
మరి అడిగా తిని ఉంటున్నా.
ఇచ్చానా?
Okay, God bless.